వారానికి ఒక్కరోజే దొంగతనం, వీకెండ్లో జల్సాలు, లక్షలు పెట్టి సరదాలు. ప్రిజం పబ్ కాల్పుల కేసులో అరెస్ట్ అయిన మోస్ట్ వాంటెడ్ బత్తుల ప్రభాకర్ గురించి తవ్వే కొద్దీ సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రీసెంట్ గా ఈ కేసులో మరో వ్యక్తిని అరెస్ట్ చేశారు పోలీసులు. ప్రభాకర్ కి షెల్టర్ ఇచ్చి దొంగతనాల్లో అతనికి సహకరిస్తున్న రంజిత్ అనే సాఫ్ట్వేర్ ఎంప్లాయీని అదుపులోకి తీసుకున్నారు. ప్రభాకర్ దొంగతనాలు చేసేందుకు రంజిత్ ని వాడుకునేవాడని పోలీసులు చెప్తున్నారు. దొంగతనం చేయగా వచ్చిన డబ్బును దాచుకోవడానికి రంజిత్ బ్యాంక్ అకౌంట్స్ ని ప్రభాకర్ ఉపయోగించేవాడని తెలిపారు. ప్రభాకర్ అరెస్ట్ అయినప్పటి నుంచి పరారీలో ఉన్న రంజిత్ ని ప్లాన్ ప్రకారం పట్టుకున్నారు పోలీసులు. అతనిపై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. బత్తుల ప్రభాకర్ది ఏపీలోని చిత్తూరు జిల్లా. రెండు వేల పదమూడు నుంచి చోరీలు ప్రారంభించిన ప్రభాకర్ ఇప్పటి వరకు ఏడు సార్లు జైలుకు వెళ్లొచ్చాడు. రెండు వేల ఇరవై రెండు మార్చిలో విశాఖ జైలు నుంచి పరారైన అతనిపై తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో మొత్తం ఎనభై చోరీ కేసులున్నాయి. కేవలం పదకొండు చోరీల్లోనే రెండున్నర కోట్లు కొట్టేశాడు కేటుగాడు. కానీ పోలీసులకి కేవలం అరవై రెండు వేలు మాత్రమే దొరికిందంటే ప్రభాకర్ ఎంతటి లగ్జరీ లైఫ్ గడుపుతున్నాడో అర్థం చేసుకోవచ్చు. పూర్తి డీటెయిల్స్ మా స్పెషల్ ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ అడిగి తెలుసుకుందాం. ప్రణీత, అసలు ఈ ప్రభాకర్ కి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ రంజిత్ కున్నటువంటి లింక్ ఏంటి? ఎట్టకేలకి రంజిత్ ని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆయన అతని నుంచి ఎలాంటి సంచలన విషయాలు రాబట్టగలిగారు? పోలీసులు వీరిద్దరి మధ్య ఉన్నటువంటి లింక్ గురించి ఏం చెప్తున్నారు?
అచ్చం సినిమా రీతిలో ఏదైనా చోరీకి పాల్పడే ముందు ప్లాన్ చేస్తాడు ప్రభాకర్. అయితే ప్రభాకర్ చేసినటువంటి తతంగం అంతా మూడో కంటికి కూడా తెలియనటువంటి రీతిలో తనతో రూమ్ షేర్ చేసుకున్నప్పటికీ ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి మరొక సాఫ్ట్వేర్ ఇంజనీర్ రంజిత్కి కూడా ప్రభాకర్ ఏం చేసినటువంటి తెలీదు. కేవలం తాను డబ్బు తీసుకొస్తాడు, తీసుకువచ్చినటువంటి డబ్బును తనతో ఆల్రెడీ రూమ్ రూమ్ షేర్ చేసుకుంటున్నాడు కాబట్టి రెంట్ ఇచ్చేటువంటి టైంలో కావచ్చు, కొన్ని సందర్భాల్లో మాత్రమే తన అకౌంట్లో డబ్బులు డిపాజిట్ చేసేవాడు. ఎక్కడ కూడా ప్రభాకర్కి బ్యాంక్ అకౌంట్ లేదు, ఎక్కడ యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేయడు, ఆన్లైన్ పేమెంట్స్ అసలే చేయడు. కేవలం ఈ పేమెంట్స్ అన్నింటినీ కూడా చేసేందుకు మాత్రమే రంజిత్ని ఉపయోగించుకునేవాడు. అయితే రంజిత్కి కూడా ఎప్పుడు ప్రభాకర్ మీద అనుమానం రాలేదు. అసలు ఇంత డబ్బు ఎక్కడి నుండి వస్తుంది, తను ఏం చేస్తున్నటువంటి ఇది రెండు మూడు సార్లు అడిగినప్పటికీ ఏదో ఒక పొంతనలేని సమాధానాలు చెప్పుకుంటూ తప్పించుకునేటువంటి ప్రయత్నం చేశాడు తప్ప ఎక్కడా కూడా తాను చేసినటువంటి రాబరీస్ గురించి కానీ తాను చేసినటువంటి చోరీస్ గురించి కానీ ఎక్కడా కూడా రంజిత్కి రివీల్ చేసేవాడు కాదు. అయితే తనకి టైంకి రెంట్ పే చేస్తున్నాడు కాబట్టి రంజిత్ కూడా పెద్దగా ప్రభాకర్ గురించి ఎప్పుడు స్ట్రెస్ చేయలేదు. వన్స్ ప్రిజం పబ్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత పోలీసులు ప్రభాకర్ని అరెస్ట్ చేసిన తర్వాత అసలు నిజం బయటపడడంతో ఎక్కడ పోలీసులు తనని పట్టుకుంటారనేటువంటి భయంతో రంజిత్ పారిపోయాడు. సో ప్రభాకర్ని అదుపులోకి తీసుకొని విచారించిన తర్వాత రంజిత్ విషయం కూడా బయటకు వచ్చింది.
Right,
ఎందుకంటే ఇన్ని కోట్ల రూపాయల చోరీ చేసినటువంటి వ్యక్తి ఖచ్చితంగా ఆన్లైన్ పేమెంట్స్ని యూజ్ చేస్తాడని పోలీసులు భావించారు. సో దాన్ని ప్రశ్నిస్తే రంజిత్ కోణం బయటపడింది. అతన్ని ప్రజెంట్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
thank you Praneetha.